ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ వేదాంతదేశిక గురు నమః. వీరు విపక్ష పక్ష అక్షోభ్య శ్రీరంగనాయకి దక్షమైన నిజవాద వైభవంతో సమస్త సిద్ధాంతములలో నిస్తులముగా శ్రీ భగవద్రామ సిద్ధాంత దర్శన వ్యవస్థాపకులై విరాజులున్నారు. వీరికి సంస్కృతంలో, ప్రాకృతంలో, ద్రవిడములో, మణిప్రవాళ భాషలో పరస్యతములుగా గ్రంథములు రచించినారు. శ్రీ వేదాంత దేశిక ప్రణీతములైన స్తోత్ర కావ్యంలో శ్రీరంగనాథ పాదుకా సహస్రం అతి ప్రౌఢమై, అనర్ఘ అనేక భావగర్భితమై, సర్వశాస్త్రసారమై, నిత్యానుసంధేయమై, బ్రహ్మ విద్యలతో సమానంగా 32 పద్ధతులతో భాసనమైన నమ్మాళ్వారు వారు అనుగ్రహించిన సహస్రగీతి రీతిగా సహస్ర పాదు పద్యమయమైన అద్భుతంగా నలార్చున్న గ్రంథరాజు. పాదుకాదేవి తన ప్రాభవ వైభవములు కీర్తించమని వేదాంత దేశికులను ఆజ్ఞాపించగా ఒకే రాత్రి ఒక్క యామంలోనే 1008 శ్లోకాలు అసులుగా పూర్తి చేసి మరునాటి ఉదయమున శ్రీరంగనాయకితో ఏం చేస్తున్న శ్రీరంగనాథుని అధ్యక్షతన సమావిష్ట విద్వత్ పరిషత్తులో ఆచార్యుల ధారణతో పాదుకా సహస్రం వినిపించి బ్రహ్మానంద భరితం చేసినారు. పాదుకా వైభవానికి మాతృక శ్రీమద్ రామాయణం. కవితార్కేసరి పరమభక్తుచే అనర్ప కవితా శిల్పముతో పాదుకాదేవిని మూర్తిభావం చేసినారు. వీరి సాహిత్యం అద్భుతంగా ఈ పాదుకా సహస్రం సృష్టించుకున్నచో ప్రపంచం పాదుకా ప్రాభవ వైభవములను విస్మరించి ఉండేదని నిర్విధాంశం. సెటారైన పేరు పాదుకాదేవికి నమ్మాళ్వారుకు వర్తించును. ఇది ఆచార్య ప్రభావమును భాగవతానుభవమును అనుసరణింపజేయను. నిత్యపారాయణ చేయ భక్తులు కోరికలను ఈడేర్చును. చతుర్విధ పురుషార్థములను అనుభవం చేయుటకే ఈ కృతి చమత్కృతి.